Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మెట్టపాలెం గ్రామంలో ఆదివారం నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న మాజీ మంత్రి అయ్యన్న మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని ఈ ఎన్నికల్లో అంతా ఇంటికి పంపించేసేయాలని మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు నర్సీపట్నం నియోజకవర్గ కూటమి అభ్యర్థి చింతకాయల అయ్యన్నపాత్రుడు ప్రజలకు పిలుపునిచ్చారు. మండల శివారు మెట్టపాలెం గ్రామంలో ఆదివారం నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో మాట్లాడారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం సర్వనాశనమైందన్నారు. మళ్లీ ఆంధ్రాకు మంచి రోజులు రావాలన్నా, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలన్నా చంద్రబాబు వంటి సమర్థుడు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రజలు ఎంతో నష్టపోయారని, చేతకాని ముఖ్యమంత్రిని దించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. స్థానిక ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం తెలిపారు. మరో తొమ్మిది రోజుల్లో రాష్ట్రానికి పట్టిన పీడ విరగడైపోతుందన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రజలు ఎంతో నష్టపోయారని, చేతకాని ముఖ్యమంత్రిని దించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. టీడీపీ హయాంలో రాష్ట్ర ప్రజలు అన్ని రకాలుగా సుభిక్షంగా ఉండేవారన్నారు. అయ్యన్నకు మాజీ ఎమ్మెల్యే బోలెం ముత్యాలపాపకు స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సుకల రమణమ్మ, టీడీపీ మండల అధ్యక్షుడు లాలం శ్రీరంగస్వామి, వేములపూడి ఎంపీటీసీ బోళెం రాంప్రసాద్, బీజేపీ నాయకులు లాలం వెంకట రమణారావు, బోలెం శివ, టీడీపీ బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ మన పెద్దలు మన పెద్దలు నన్ను రేపు గెలిచిన వెంటనే, అవకాశం వచ్చిన వెంటనే, ప్రభుత్వం వచ్చిన వెంటనే కొన్ని పనులు అడిగారు. చేయవలసిన బాధ్యత నాకు ఉంది. పాపగారు చెప్పారు, అందరూ కలిసి చేస్తాం. దాంట్లో రామరాజు చెరువు ఇందాక కట్టుకో కట్టుపోయింది కదా, ఆ కట్టు ఇమ్మీడియట్గా బాగు చేయవలసిన అవసరం ఉంది. ఆ బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంలో చేస్తాను. అలాగే శ్మశాన వాకిటి అభివృద్ధి, శ్మశానం మనం ఇంత బతుకు బతుకుతాం, లాస్ట్ చచ్చిపోతే తీసుకెళ్ళి బురదలు పడిచేస్తారు. అందుకే నేను పోయినసారి కొన్ని ఊర్లో శ్మశానం కట్టించారు. కొన్ని ఊర్లు మీరు వెళ్ళి చూడాలి. మీకు కూడా ఇచ్చారు, క్యాన్సిల్ అయిపోయింది. అక్కడ గునుపూడి, ఎంబీపట్నం అలా కొన్ని ఊర్లో కట్టించారు శ్మశానం. అది కదా వదిలేస్తే ఏమవుద్ది? నేను చెప్తాను కొండబాబు, నాకు నలభై సంవత్సరాల అనుభవం. మన ముందు మన కొత్త పారిపోతారు నా కొడుకులు ఎవరు ఉండరు నాకు తెలుసు. కానీ కొట్టుకోవడం వల్ల కేసులు, పోలీస్ స్టేషన్లు, బాధలు ఇవన్నీ ఎన్ని ఉంటాయి. కొట్టుకోవడం మా పని కాదు, మనం ప్రజలకు ఇచ్చిన మాట ఎంతవరకు చేయాలా. ఉంటాయి, రెచ్చగొడుతూ ఉంటారు. రాత్రి నేను బలిఘట్టంలో పాపగారు కూడా ఉన్నారు. బలిఘట్టంలో రోడ్డు అంటే నడుస్తూ వెళ్తూ ఉంటే ఆ మీసాల బాబు అని ఉన్నారు అక్కడ. ఆ కుర్ర పది మంది కుర్రాలు పంపించి గొడవ.
నా దగ్గర ఆ రోజు అక్కడ మీటింగ్లో రెండు వేల మంది ఉన్నారు. కొట్టాలంటే కొట్టేలేరు, వాళ్ళు ఉన్నది అంత పది మంది. నేను మా ఒక మైక్ పెట్టుకొని కొట్టండి నా కొడుకు నేను కొట్టారు. కానీ సమస్య కాదు, వాడికి బుద్ధి ఉండాలా. నేను ఇక్కడ మీటింగ్ పెట్టాను, మనం మాట్లాడుకుంటాం, మీ ఇష్టం ఉంటే ఓటేస్తారు లేదు. మన మీటింగ్ దగ్గరికి వచ్చి అక్కడ బైక్ పెట్టి మాట్లాడతారు వాళ్ళు. వాళ్ళు మీటింగ్ దగ్గరికి మనం వెళ్తాం, మనం మనకు సంస్కారం ఉంది, గౌరవ మర్యాదలు ఉన్నాయి, మనం వెళ్ళాం. కానీ మనం మీటింగ్ పెడితే వ్యాన్ దగ్గర అరుస్తారు, అరుస్తూ ఉంటారు. ఇది పద్ధతి కాదమ్మా. అంటే మీరు అందరూ కూడా బాగా ఆలోచించి ఈ రౌడీ నా కొడుకులు భయపడవసరం లేదు. వీళ్ళు బాబుకి వీడి బాబుకే భయపడదు, నేను వీడికేం భయపడతాను నేను? జగన్మోహన్ రెడ్డి పదహారు కేసులు పెడితేనే పా దిగాను అన్నాను. వీడికి భయపడతాను, ఎమ్మెల్యే గారికి భయపడతాను నేను. ఆ ప్రశ్నే లేదు. మనం ఏం చేయలేరు. మన దృష్టి అంతా ఒకటే, మనం నమ్ముకొని ప్రజలు ఓటేస్తున్నారు. మనకు అవకాశం ఉన్నంత వరకు ప్రజలకు సేవ చేద్దాం. ఆడికి ఆడి గురించి మనం మనకు అనవసరం వదిలేయండి. మన ఐదు వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ప్రజలకు ఏం మాట ఇచ్చామో చేద్దాం, అది నిరూపిద్దాం, వాళ్ళ రుణం తీర్చుకుంటాం. ఇదమ్మా నా కోరిక.
కలిసిమెలిసి మన కష్ట సుఖాలన్నీ కూడా పాలు పంచుకునేలాగా మేమందరం కూడా మీ ముందు ఒక నాయకత్వంగా నిలబడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. అలాగే ఈరోజు Bharatiya Janata party, Telugu Desam party, Janasena party ఈ మూడు ఎందుకు వస్తున్నాయి తెలుసా? మీ ముందుకి పైన కేంద్రం ఉండాలి, మన రాష్ట్రం రావా ఒక మన రాష్ట్రం కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చి, అలాగే మన నియోజకవర్గంలో అయ్యన్న పాత్రుడు గారు గెలిస్తేనే మనం ఏ కార్యక్రమాలన్నా సరే చేసుకునే విధానం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, గ్రహించండి. పెద్దలు ఉన్నారు, రాజకీయాలు తెలిసిన పెద్దలు ఉన్నారు, మహిళలు ఉన్నారు. మరి గతంలో ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన కార్యక్రమాలు, ఒక పెన్షన్ ఇవ్వడం కానీ, మహిళలకు సమాన వాటా ఇవ్వడం కానీ, ఇలాగ ఎన్నో కార్యక్రమాలు ఒక కుటుంబాన్ని ఆర్థికంగా నిలబెట్టడం కోసం ఎన్నో కార్యక్రమాలు తెలి చేశారు. మరి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసయ్య గారు పరిపాలన చేశారు. మరి ఇంతమంది పరిపాలన చేసినప్పుడు ఎవరు కూడా సంక్షేమాన్ని వదలలేదు, అభివృద్ధిని వదలలేదు. సంక్షేమం చేస్తూనే అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్ళారు. మా ఊర్లో రోడ్డు లేదంటే ఒక రహదారి ఇవ్వడానికి ఎమ్మెల్యేకి అవకాశం ఉండేది. బయట కాలువలు, మంచినీళ్ళు ట్యాంకులు, విద్యకు సంబంధించి స్కూళ్ళు, ఇలాగ అభివృద్ధి అంటే అది.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.